హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ జోక్యం చేసుకోవడంతో ఇజ్రాయెల్ ఒక అడుగు వెనక్కి తగ్గింది. గాజాలో కరువు కారణంగా అక్కడి ప్రజలకు మానవతా సాయం అందించేందుకు అవసరమైన మార్గాలను తెరుస్తామని నెతన్యాహు హామీ ఇచ్చారు. దీంతో గాజా పౌరులకు ఆహార పదార్థాలు అందించేందుకు మార్గం సుగమమైంది.
గాజాపై ఇజ్రాయెల్ భీకరమైన దాడులు చేస్తోంది. యుద్ధానికి ఎలాంటి విరామం లేకపోవడంతో అక్కడి ప్రజలు నిత్యం భయం భయంగా గడుపుతున్నారు. ఇప్పటికే వేలాది మంది ప్రాణాలు కోల్పోగా లక్షలాది మంది తమ ఇళ్లను వదిలేసి వెళ్లిపోయారు. ఇక యుద్ధం కారణంగా అక్కడ దయనీయ పరిస్థితులు నెలకొన్నాయి. కనీసం తినేందుకు ఆహారం లేక అక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో మానవతా సాయం కోసం వారంతా ఎదురు చూస్తున్నారు. అక్కడి ప్రజలను ఆదుకునేందుకు ప్రపంచ దేశాలు ముందుకొస్తున్నాయి. అమెరికా, బ్రిటన్ సహా పలు దేశాలు ఎయిర్లిఫ్ట్ ద్వారా ఆహారాన్ని సరఫరా చేస్తున్నాయి. తాజాగా గాజా ప్రజలకు మానవతా సాయంగా అమెరికా ప్రభుత్వం నిధులను విడుదల చేసింది. వారికి ఆహార పదార్థాలు, నిత్యావసరాలు సహా ఇతర సహాయ సామాగ్రిని అందించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుతో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఫోన్లో మాట్లాడారు. దీంతో గాజా ప్రజలకు సహాయ సామాగ్రిని అనుమతించేందుకు మరిన్ని దారులను తెరుస్తామని నెతన్యాహు బైడెన్ కు హామీ ఇచ్చారు. ఈ వారంలోనే ఆ దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. హమాస్ దాడులకు ప్రతీకారంగా ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధంతో గాజాలో తీవ్ర కరువు నెలకొంది. సామాన్య ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఈ నేపథ్యంలో అక్కడికి మానవతా సాయాన్ని అనుమతించాలని ప్రపంచ దేశాలు ఒత్తిడి పెంచాయి. దీంతో ఉత్తర సరిహద్దుల్లో మరికొన్ని దారులు తెరవడానికి ఇజ్రాయెల్ అంగీకరించింది. ప్రస్తుతం దక్షిణ గాజాలోని రఫా నగరంలో కొన్ని లక్షల మంది బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తాజాగా రఫాపై ఇజ్రాయెల్ వైమానిక దాడి చేయడంతో చిన్నారులు సహా పలువురు పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఇక రఫా నగరంలోకి చొరబడేందుకు ఇజ్రాయెల్ సైన్యం ఎదురు చూస్తోంది. ఒకవేళ రఫాలో ఇజ్రాయెల్ సైన్యం చొరబడి దాడులు చేస్తే మిగిలిన ప్రాంతాలతో సంబంధాలు తెగిపోనున్నాయి. అప్పుడు ఈ దారులే కీలకం కానున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
మరోవైపు గతంతో పోలిస్తే గాజాలోకి మానవతా సాయం ముమ్మరంగా చేరుతోందని బైడెన్ తెలిపారు. ఇదిలాగే కొనసాగేందుకు సహకరించాలని నేతన్యాహుకు సూచించారు. గతంలో మానవతా సాయం అందించేందుకు వెళుతున్న ఓ ఎన్జీఓకు చెందిన వాహనంపై ఇజ్రాయెల్ సైన్యం దాడి చేసింది. ఈ దాడిలో అమెరికా, బ్రిటన్కు చెందిన సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఈ రెండు దేశాలు ఇజ్రాయెల్పై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అదే సమయంలో గాజాలో మానవతా సాయం అందించేందుకు సహకరించాలని నేతన్యాహుపై ఒత్తిడి తీసుకొచ్చాయి. దీంతో నేతన్యాహు గాజాలో పౌరులకు ఇతర దేశాల నుంచి అందే ఆ సహాయానికి తాము మద్దతిస్తామని తెలిపారు.
ఇక ఇజ్రాయెల్ భద్రతా విషయంలో అమెరికా ఏమాత్రం వెనకడుగు వేయబోదని నెతన్యాహుకు బైడెన్ హామీ ఇచ్చారు. ఇరాన్తో ఉద్రిక్తతల సమయంలో అందించిన ఆపన్న హస్తమే అందుకు ఉదాహరణ అని తెలిపారు. ఇక హమాస్ చెరలో ఉన్న బందీలను వెంటనే విడిచిపెట్టాలని బైడెన్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తద్వారా కాల్పుల విరమణ, గాజా పునర్నిర్మాణం దిశగా ముందడుగు వేయాలని హమాస్కు సూచించారు. ప్రస్తుతం రఫా నగరంలో దాదాపు పదమూడు లక్షల మందికి పైగా తలదాచుకుంటున్నారు. హమాస్ను అంతం చేయాలంటే తాము ఖచ్చితంగా రఫాలోకి చొరబడాల్సిందేనని ఇజ్రాయెల్ చెబుతోంది. అయితే రఫాలో పౌరులకు రక్షణ కల్పించని ఏ ఆపరేషన్ను తాము అనుమతించేది లేదని బైడెన్ తేల్చి చెప్పారు. రఫాలో ఇజ్రాయెల్ దాడులు చేస్తే తమ మద్దతు నిలిచిపోతుందని స్పష్టం చేశారు. రఫా ఆక్రమణను అమెరికా మొదటి నుంచి వ్యతిరేకిస్తోంది. అగ్రరాజ్యం హెచ్చరికలను కూడా లెక్క చేయకుండా నెతన్యాహు రఫాలోకి చొరబడేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే రఫా నగరానికి కొద్ది దూరంలోనే ఇజ్రాయెల్ సైనిక స్థావరాలను ఏర్పాటు చేసింది. ఏ క్షణమైనా ఇజ్రాయెల్ సైన్యం రఫాలోకి చొరబడేందుకు సిద్ధంగా ఉంది. అయితే ఎప్పుడు ఏ విధంగా రఫాపై దాడి చేస్తామనే దానిపై ఇజ్రాయెల్ క్లారిటీ ఇవ్వలేదు. దీంతో రఫా నగరంలో తలదాచుకుంటున్న పౌరులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. గాజా పౌరులకు మానవతా సాయం అందించేందుకు తాము అన్ని దారులు తెరుస్తామని హామీనిచ్చిన నెతన్యాహు గాజాపై దాడులను మాత్రం ఆపడం లేదు. తాజాగా రఫా నగరంపై వైమానిక దాడులకు పాల్పడింది. మూడు ఇళ్లపై జరిగిన దాడిలో పదమూడు మంది మృతి చెందగా పలువురు గాయపడ్డారు. అయితే హమాస్ మాత్రం పదిహేను మంది చనిపోయినట్లుగా చెబుతోంది. గాజా సిటీలోని ఇళ్లపై ఇజ్రాయెల్ విమానాలు దాడి చేశాయి. ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించిన అంశాలను చర్చించడానికి ఇస్లామిస్ట్ గ్రూప్ హమాస్ నాయకులు ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఈ దాడి జరగడం కలవరం రేపుతోంది. ప్రస్తుతం రఫాలోనే పాలస్తీనియలు ఆశ్రయం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ దాడులకు పాల్పడడం అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే గాజా పట్టణాన్ని ఇజ్రాయెల్ సర్వనాశనం చేసింది. ఇప్పుడు రఫా నగరాన్ని నేలమట్టం చేసేందుకు ప్రయత్నాలు చేస్తోంది. దీంతో ఇజ్రాయెల్ తీరుపై ప్రపంచ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఓవైపు ఈజిప్టు మధ్యవర్తిగా కాల్పుల ఉపసంహరణపై చర్చలు జరుగుతున్నాయి. అంతేకాక కాల్పుల విరమణ కోసం అటు హమాస్ ఇటు ఇజ్రాయెల్ సైతం పలు ప్రతిపాదనలు చేసుకున్నాయి. దీంతో యుద్ధం ముగిసిపోతుందని అందరూ భావిస్తున్న సమయంలో ఇజ్రాయెల్ లక్షలాది మంది తలదాచుకుంటున్న రఫా నగరంపై వైమానిక దాడి చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.